తెలుగులో కొన్ని పదాలు తిరగతిప్పించి రాస్తే, అంటే ఆ పదంలోని అక్షరాలని కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి రాస్తే క్రొత్త పదాలు ఏర్పడి వాటి అర్థం కూడా వేరుగా ఉంటుంది. అలాంటి పదాలను ఏంటో ఈ వీడియోలో చూద్దాం. తల, లత, లంక, కలం, చురక, కరచు, గడప, పడగ, కలప, పలక, నంది, దినం, పడక, కడప, మర, రమ, జామ, మజా, నారి, రీనా, కంపం, పంకం, దండెం, డెందం, రంగ, గరం, నడక, కడన, పాపం, పంప, పాట, టపా, మహి, హిమ, చిరు, రుచి, బీర, రబీ, బలం, లంబ, చిలక, కలచి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియోను మరికొంతమంది చూడడానికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for your watching.